యావరేజ్ టాక్ వచ్చిన సినిమాలకు థియేటర్లలో ఆడే అర్హత లేదా? నెగటివ్ టాక్ వస్తే నిర్మాతలే ఆ సినిమాలను నిండా ముంచేస్తున్నారా? ఓటీటీ వచ్చిన తర్వాత కేవలం బ్లాక్ బస్టర్ సినిమాలు మాత్రమే బతుకుతున్నాయా? ఎర్లీ విండో పేరుతో తమ సినిమాలను తామే చంపేసుకుంటున్నారా? ఓటీటీ వచ్చాక సినిమాల ఫ్యూచర్ మరింత దారుణంగా మారిపోతోంది.
ఓటీటీని మన నిర్మాతలు తప్పుగా వాడుకుంటున్నారేమో అనిపిస్తుంది. థియేటర్లలో విడుదలయ్యాక రెండు వారాలు కూడా పూర్తి కాకుండానే డిజిటల్లో విడుదల చేస్తూ ఆడియన్స్కు రాంగ్ మెసేజ్ ఇచ్చేస్తున్నారు. థియేటర్లకు వెళ్లాల్సిన పని లేదు, నెలలోపే సినిమా వచ్చేస్తుందిలే అని ప్రేక్షకులు కూడా కాలు బయటికి పెట్టట్లేదు. ఫ్లాప్ సినిమాలంటే ఏమో అనుకోవచ్చు, కానీ హిట్ సినిమాలు కూడా ముప్పై రోజుల్లోపే ఓటీటీలో వచ్చేస్తున్నాయి. ఆగస్టు ఇరవై తొమ్మిదిన విడుదలైన సరిపోదా శనివారం ఇరవై ఎనిమిది రోజుల తర్వాత సెప్టెంబర్ ఇరవై ఆరున డిజిటల్ ఎంట్రీ ఇవ్వనుంది. ఇక కమిటీ కుర్రోళ్లు, ఆయిలాంటి హిట్ సినిమాలు కూడా ముప్పై రోజుల్లోపే ఓటీటీలోకి వచ్చాయి. దాంతో ఈ సినిమాలకు రిపీట్ రన్ ఉండట్లేదు. సినిమాలకు నెగిటివ్ టాక్ వచ్చిందంటే చాలు, ఎర్లీ విండో పేరుతో అగ్రిమెంట్ కంటే ముందుగానే ఓటీటీకి ఇస్తున్నారు నిర్మాతలు. దాంతో ఆడియన్స్ వాటిని థియేటర్లలో చూడాలనుకున్నా వద్దులే, రెండు వారాలకి ఇంటికి వచ్చేస్తుందని ఆగిపోతున్నారు. ఈ మధ్య మిస్టర్ బచ్చన్, డబుల్ ఇస్మార్ట్, అప్పట్లో ఆచార్య, రాధేశ్యామ్ లాంటి సినిమాలు ఇలా వచ్చినవే. ఆల్రెడీ టికెట్ రేట్స్ భారీగా ఉండటంతో పాజిటివ్ టాక్ వచ్చిన సినిమాలను చూడటానికి కూడా ఆడియన్స్ ఆసక్తి చూపించట్లేదు. ఇలాంటి సమయంలో ఓటీటీ మరీ నెల రోజుల్లోపే వచ్చేస్తుంటే వాళ్ళసలు కాలే కదపట్లేదు. ఈ మధ్యకాలంలో హనుమాన్, కల్కి సినిమాలు మాత్రమే యాభై రోజుల తర్వాత ఓటీటీలోకి వచ్చాయి. ఇవి మినహా ప్రతి సినిమా ఓటీటీ డెడ్ లైన్ కేవలం ముప్పై రోజుల్లోపే.